హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మరికొన్ని ట్రెండీ శారీస్, అందులోని బ్లౌజెస్ అయితే ఎలా స్టిచ్ చేసామో చూసేద్దాం రండి. ఇదైతే వైలెట్ కలర్ శారీ అండి, బార్డర్ శారీ. సాఫ్ట్ క్లాత్లోనే బార్డర్ శారీ. పైన మాత్రం చిన్న బార్డర్ ఉన్నింది, కిందన మాత్రం ఇలా పెద్ద బార్డర్ ఉన్నిందండి. దీనికి డాట్ డాట్స్లో ఇలా వైట్ కలర్ డాట్స్ అయితే వచ్చేసాయి. శారీ మొత్తం ఇదే ప్యాటర్న్ ఉన్నింది. బ్లౌజ్ మాత్రం ఇలా డాట్ డాట్స్ అయితే ఉన్నిందండి, కొంచెం పెద్ద సైజ్ డాట్స్. దీనికి పళ్ళు అయితే ఇలా ఉన్నింది, ఇలా కలంకారీ డిజైన్లో పళ్ళు ఉన్నింది, ఇలా మల్టీ కలర్లో పళ్ళు ఉన్నింది. అక్కడక్కడ ఇలా లైన్స్ కూడా ఉన్నిన్నాయి. శారీ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుండిందండి. ఇందులోని బ్లౌజ్ అయితే కస్టమర్ వద్దన్నారు, అందుకని అలానే ఇడిచేసి మనం ఫాల్ మాత్రమే వేసాము. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి శారీ లెంత్ అయితే సరిపోదు కదా, అందుకని బ్లౌజ్ స్టిచ్ చేయొద్దన్నారు. అలాగే మనం ఫాల్ వేసేసామన్నమాట. ఇంకొక శారీ అయితే ఈ ప్యాటర్న్లో ఉన్నిందండి. ఇది కూడా సాఫ్ట్ క్లాతే, క్లాత్ మొత్తం ఇలా ఉన్నింది. దీనికి పళ్ళు అయితే ఈ ప్యాటర్న్లో ఉందండి. ఇలా మ్యాంగో షేప్స్ అయితే వచ్చేసాయన్నమాట. పళ్ళు కూడా చాలా ఎలిగెంట్గా ఉందండి. ఇందులోని బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేయలేదు, అలానే వదిలేసి బ్లౌజు కట్టు చెంగుకు వదిలేసి అలాగే ఫాల్ వేసేసామన్నమాట. బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. సింపుల్ ప్యాటర్నే ఉండింది, కానీ కస్టమర్కు చాలదనేసి అలానే వదిలేసి ఫాల్ వేయమన్నారు. కలర్ కాంబినేషను అలాగే బార్డర్ కూడా చాలా బాగుంది. ఇంకొక శారీ అయితే చూపిస్తున్నాను. ఇది లెనిన్ కాటన్ శారీ అండి. ఆరెంజ్ కలర్ శారీ మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీనికి బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, అది కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఇలా బాగుంది డిజైన్లో ఉన్నింది. బ్లౌజ్ అయితే ఇదండి, బ్లాక్ అలాగే ఈ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది స్టిచ్చింగ్ చేసి దీనిని కట్టుకుంటేనే ఈ లుక్ అయితే తెలుస్తుంది బాగా. ఇంకొక శారీ అయితే చూపిస్తాను. ఇదే క్లాత్లోనే ఇంకొక శారీ అనమాట. ఇది కూడా లెనిన్ కాటన్ శారీ అండి. ఇది పింక్ అలాగే వైట్ కాంబినేషన్లో ఉన్నింది శారీ మొత్తం. కిందన ఇలా దాని దానిలాగానే చిన్న బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా రౌండ్ రౌండ్స్ ఉన్నిందండి. పళ్ళు ప్యాటర్న్ మాత్రం ఇలా ఫ్లవర్స్ అది లైన్స్లో ఉన్నింది డిజైన్. ఇందులోని బ్లౌజ్ అయితే ఇలా వైట్ ఉన్నింది. ఇది బ్లౌజ్ పీస్ అండి, ఇందులో ఉంది. మనం కట్ చేసుకున్నాము ఇప్పుడు, ఇంకా స్టిచ్ చేయలేదు. స్టిచ్ చేశాక కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ మాత్రం ఇలా ఉన్నిందనమాట, ఈ ప్యాటర్న్లో ఉన్నింది. ఈ రెండు శారీస్ అండి లెనిన్ కాటన్ శారీస్. బ్లౌజ్ అయితే ఇదండి, మనం ఆల్రెడీ స్టిచ్ చేసేసాము. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది.
దీనిని మనం ఇలా రౌండ్ షేప్ ఇచ్చి డిజైన్ చేసామన్నమాట. బ్యాక్ సైడ్ రౌండ్ షేప్, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా రౌండ్ షేప్ ఇచ్చి క్రాస్ కటింగ్లో డిజైన్ చేసామండి బ్లౌజు. ఇంకొక శారీ అయితే సాఫ్ట్ శారీనే, ఇది కూడా చూస్తున్నారు కదా, ఇలా ఉంది శారీ మొత్తం. ఫ్లవర్స్ బంచెస్లో ఇలా ఉన్నింది, జరీ లైన్స్ కూడా ఉన్నాయి. ఇందులోని పళ్ళు కూడా చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉందండి. శారీ ఫ్లవర్స్ అలాగే పళ్ళుకి ఇలా గ్లిటర్ వచ్చేసిందండి. ఇది గ్లిటర్ అయితే వాష్ చేసినా కూడా పోదు, అలాంటి గ్లిటర్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇలా ఉండింది. బార్డర్ ఎలా ఉందో శారీకి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇలానే ఇచ్చేసారు. దీనికి మనం ఈ కలర్ కాంబినేషన్లో పైపింగ్ అయితే ఇచ్చేసాము. నెక్ షేప్ అయితే ఇలా స్క్వేర్ నెక్ ఇచ్చేసామండి. ఫ్రంట్ సైడు అలాగే బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ షేప్ ఇచ్చేసాము. స్లీవ్స్ అయితే షార్ట్ స్లీవ్సే, దీనికి థ్రెడ్ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసాము. ఇది కూడా క్రాస్ కటింగ్ బ్లౌజేనండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇలా ఫ్రంట్ సైడ్ కూడా స్క్వేర్ షేప్ ఇచ్చేసాము. ఈ శారీలోని బ్లౌజ్ క్లాత్ అయితే చాలా తక్కువ ఉన్నిందండి, కానీ మనం అలానే అడ్జస్ట్ చేసాము. హ్యాంగింగ్స్ అయితే ఇవ్వండి. ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేసేయండి.